ఇక్కడ ప్రొటెక్షన్ లేదని సింహాచలం దేవస్థానంలో అరవై మొన్న అశోక్ గజపతిరాజు గారు వచ్చి చెప్పారు, మీకు ఈ విషయం తెలుసా? తెలీదన్న వచ్చింది. ఓకే, సో సింహాచలం కూడా ఆయనే చైర్మన్. సో లెటర్ పెట్టాము వెంటనే ఆ- మొన్న ఈ పూజారులంతా కూడా వెళ్ళిపోయారు. అది మా
ధాతా ధాత్రే మంత్రపుష్పం సమర్పయామి.
ఓం పద్మం ప్రియే పద్మే పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విష్ణుమనోనుకూలే తత్పాదపద్మం మహ్యం నిదస్వ యాసా పద్మాసనస్థా విపులగడతటీ పద్మపత్రాయతాక్షి
పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షే విశ్వప్రియే విష్ణుమనోనకూలే తత్పాదపద్మం మహి సన్నిధస్వ. యాసా పద్మాసనస్థా విపులగడతటే పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనాభిస్తనుభరణ విదా శుభ్రవస్త్రోత్తరీయ లక్ష్మీర్దివ్యే గజేంద్రైర్మణిగణైర్హేమకుంభై
నిత్యం పద్మహస్తా మమ వశతగృహే సర్వమాంగళ్యయుక్తాం లక్ష్మీశ్వరీం దాసీభూతసమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
తీసుకుంటాంలే.
సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ విజయలక్ష్మీ నామ్న్యాః పైడిపాలగోత్రోద్భవ కళ్యాణ.
ఇంకా ఇంకా వెనక్కి
నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి కథం వదిష్యామి సత్యం అవతు వక్తారం.
వచ్చాను సమయం.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం ఓషధయస్సం సమోషధయ ఓషధయస్సం సంవదంతే వదంతే సం సంవదంతే వదంతే సోమేన సోమేన వదంతే వదంతే సోమేన సోమేన సహ సోమేన సోమేన సహ స రాజ్ఞా రాజ్ఞా సహ రాజ్ఞా. శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియ.
రాజగుహ్యే రాజద్వారే సర్వదా దిగ్గుణేవస్తు లక్ష్మీ సమేత శ్రీ కూర్మనాథ అనుగ్రహ ప్రాప్తి ద్వారా పునర్దర్శన ప్రాప్తిరస్తు లక్ష్మీ సమేత శ్రీ కూర్మ.
Thank you. Okay sir.
చూశాను సార్, ప్రశాంత్.
అనుకుంటున్న సమయంలో అక్కడి నుంచి స్వామి గరుడ వాహనం, అప్పటికి ఇది శైవక్షేత్ర పూజలు జరుగుతున్నాయి. రామానుజుల వారు చెప్పి ఆయన స్వామి ఇది విష్ణు క్షేత్రం, కూర్మావతారం రెండవది ఇది, ఇది దీన్ని మార్చు అని చెప్పి స్వామి కల్లో కనిపించి చెప్పారు భగవద్ రామానుజుల వారు. అప్పుడు రామానుజుల వారు చూసేసరికి ఇక్కడ శివుడిగా అర్చన చేస్తూ ఉంటే ఇక్కడ ఉన్న పరివారాన్ని చెప్పడం జరిగింది, ఇది విష్ణు అయ్యా అని. ఇది మీరు నిరూపించండి అన్నారు రామానుజుల వారు. అప్పుడు రామానుజుల వారు పశ్చిమానికి వెళ్ళి స్వామిని ప్రార్థిస్తే గర్భాలయంలో స్వామి కూర్మనాథ్ పశ్చిమానికి తిరిగారు. ఈ పదకొండవ శతాబ్దంలో జరిగింది, పన్నెండవ శతాబ్దంలో జరిగింది. ఎప్పుడైతే స్వామి అందువల్ల రెండవ దైవస్తంభాన్ని రామానుజుల వారి చేత ప్రతిష్టా కార్యక్రమాన్ని చేయించారు. ముందుగా ఆలయం కట్టేటప్పుడు బ్రహ్మగారు చేశారట, తర్వాత ఇది రామానుజుల వారు చేశారు. అవి పడిపోవడం మళ్ళీ పునఃప్రతిష్ఠ కూడా జరిగింది. అందువల్ల రెండు దైవస్తంభాలు ఈ క్షేత్రానికి ప్రత్యేకత.
ఇదే శివ
నిత్యాభిషేక సేవ కూడా ఇక్కడ జరుగుతుంది.
శివకేశ అభేదము శ్రీకూర్మ క్షేత్రం. Once upon a time temple Kurmeshwara second or seventh century. పదకొండు పన్నెండు శతాబ్దం రామానుజు వచ్చిన తర్వాత దీన్ని శ్రీరంగం కపిలం సాక్షాత్ సింహాచలం శ్రీకూర్మం పురుషోత్తమం చ బదరి అలా పదహారు దివ్యక్షేత్రాల్లో కూడా రామానుజుల పాదన చేసేటప్పుడు శ్రీకూర్మ క్షేత్రం ప్రారంభించేటప్పుడు దీన్ని వైష్ణవ క్షేత్రంగా రూపుదిద్దు స్థల పురాణం.
ఇది విష్ణువుగా
ఒకసారి మీరు చెప్పేటప్పుడు రెండవ కూర్మక్షేత్రం అంటున్నారు. మీరు రెండు అన్నారు, రెండు ముందు ఫస్ట్ చెప్పింది రెండవ అవతారమా?
రెండో అవతారం, మొదటి అవతారం మత్స్య అవతారం, రెండో అవతారం
సరే సరే సరే.
ఇది ఎక్కడా లేదండి. కూర్మావతారం ఇది ఒకటే ఉంది ప్రపంచంలో, ఇది ఒకటే క్షేత్రం. అంటే స్వామి మొట్టమొదటిసారిగా వెలిసిన క్షేత్రం భూమి మీద. అందువల్లే పెద్దజీయర్ స్వామి వారు కూడా ఇక్కడి నుంచి పాదయాత్రగా బదరీకి నడుచుకుంటూ వెళ్ళారు. ఇక్కడ ఆది కూర్మం అని అంటారు దీన్ని.
రెండో కథనం కూడా ఉందండి. బిల్లవ జాతికి చెందిన ఆటవికులు దిగంబరులై స్వామి దర్శనార్థం సమూహంగా రావడం, దిగంబరత్వంతో ఆలయ నియమాలకు విరుద్ధం అని చెప్పి వారి ప్రవేశాన్ని అడ్డుకుంటే వారంతా ఆలయ ప్రాకారము వెనక్కి వెళ్ళి తాదాప్యంతో స్వామిని తన్మయత్వంతో ప్రార్థన చేస్తే భక్తికి వశుడైన భగవానుడే అనుగ్రహించారు. తర్వాత కాలంలో భగవద్ రామానుజులకు కూడా అనుగ్రహించారు. యద్విష్ణురు యన్ముఖే తిష్టే తద్దిశం ప్రాగ్దీరిదం. భగవానుడు ఏ దిశగా తూర్పు ఉదయించిందే, సూర్యుడు ఉదయించిందే తూర్పు దిక్కు కాకుండా అటుగా అని చెప్పి విజయకేతనంగా ఈ వైష్ణవ సాంప్రదాయాన్ని ప్రారంభించడానికి విజయకేతనంగా విక్టరీ పోల్ నాటారు. తర్వాత ధ్వజస్తంభంగా పరిగణింపబడడం జరిగింది. తర్వాత కాలంలో సార్ చెప్పినట్లు ఒక డోనర్ శ్రీహరి గారు ఇప్పుడు చెప్పి దాన్ని డొనేషన్ చేశారు.
దిగ్విజయ స్తంభం అర్చన కార్యక్రమం చేయడం ప్రూఫ్స్ అవన్నీ కూడా కాలభైరవుడు, అర్ధనారీశ్వరుడు, యశోదాదేవి ఇవన్నీ కూడా. అంటే ఇది చూస్తే అటాచ్ అయ్యింది వాడేవారు. స్వామి కోసం ప్రార్థన చేయకుండా విగ్రహ రూపంలో జ్వాల జటాశాకరం నిర్వాణం సునవాహనం త్రినయనం ఆనంద కోలాహలం వందే భూత పిశాచనాథపతి క్షేత్రస్య కాలభైరవ ధ్యానం.
మీరు చేసిన కాలం మీరు అది ఇది అక్కడ
ఇది కాలభైరవ మహారాజా వారి టైంలో, అంటే మా చిన్నతనంలో వాళ్ళు ఈ గ్రామ
<laughs>
కార్యక్రమాన్ని పడబెట్టడం, స్వామివారి దర్శన కార్యక్రమం.
అయితే అశోక్ గజపతిరాజు గారు వచ్చారు. ఇప్పుడు అవన్నీ డిప
చెప్తాను కదా.
గుడికి ఆర్కియాలజీ వంట్లో వేసారు.